హాయ్ అండి, ఈవినింగ్ వీడియో చెప్పాను కదా వారాహిదేవి నవరాత్రులు, అది ఎలా చేసుకోవాలో నేను వీడియో పెడతాను, ఒకసారి చూడండి. మా అమ్మ వాళ్ళు చేశారు, మార్నింగ్ 3 o'clock అట్లా చేశారు. అంటే ఆమె మార్నింగ్ అంతా పడుకుంటుంది, నైట్లో అంతా మెలకువ ఉంటుంది అంటారు వారాహిదేవి. అంటే ఆమె క్షేత్ర పాలకురాలు కదా, అందుకని నైట్లో పూజలు చేస్తే మంచిది. సూర్య అస్తమయం తర్వాత సూర్యుడు ఉదయించక ముందు చేయాలి. అంటే మార్నింగ్ 3కి చేయాలి, ఈవినింగ్ వచ్చి 7 పైన నుంచి 12 లోపల, 12 పైన కూడా చేసుకోవచ్చు. అంటే ఇంక అంత నైట్ ఎవరు మేలుకోలేరు కాబట్టి 7 to 12 లోపల చేసుకోవచ్చు. మీకు కలిగిన ప్రసాదం ఏదైనా పెట్టి చేసుకోండి. కొంతమంది 9 డేస్ నిష్టగా చేసుకుంటారు. 9 డేస్ నిష్టగా అంటే ఇంట్లో నాన్ వెజ్ చేయకూడదు ఫస్ట్. ఆ 9 డేస్ కిందే పడుకోవాలి, 9 డేస్ తలస్నానం చేయాలి. డైలీ 3 టైమ్స్, అంటే ఇప్పుడు మనం ఎలా ఫుడ్ తీసుకుంటాం, మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్ ఆమెకి అలాగే మన ఇంట్లో ఒక మనిషిలాగా ఆమెకి 3 పూట్ల భోజనం కూడా పెట్టాలి. చాలామంది చేసుకోరు భయపడి, కొంతమంది వద్దని అంటారు. నిష్టగా ఉన్నప్పుడు చేసుకోవచ్చండి, చాలా మంచిది. ఎందుకంటే ఆమెకి పూజ చేసుకుంటే మనకి ఎలాంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, లేకపోతే సంథింగ్ ఏదన్నా ఉంటాయి కదా ఇంట్లో చికాకులు, అవన్నీ పోతాయండి. ఈ టైంలో పవర్ ఎక్కువ ఉంటుంది. 9 డేస్ కంపల్సరీగా చేసుకోండి, మీ ఫ్యామిలీ బాగుంటుంది. ఆ వీడియో ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. నైట్ 7 తర్వాత చేసుకోండి, 7 చేసుకున్నా పర్వాలేదు. ఇంకా చిన్నపిల్లలు అలా ఉన్నప్పుడు వాళ్ళు చేసుకోలేరు. కొంచెం మీడియం సైజు అంటే కొంచెం పెద్ద పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు చేసుకోవచ్చు. ఒకసారి చేసుకోండి, ఒకసారి రిజల్ట్ మీరే చూడండి. 9 డేస్ చేసుకొని కనీసం 3 డేస్ అన్నా పెట్టుకోండి అమ్మవారిని. ఏ ఏ ఫోటో ఉన్నా పర్వాలేదు, అమ్మవారివి ఆమెను తలుచుకొని పెట్టుకోండి. కుంకుమార్చన చేయండి. ఫస్ట్ గణపతికి పూజించండి, తర్వాత కుంకుమార్చన చేయండి వారాహిదేవికి. తర్వాత వచ్చి శ్లోకాలు ఉంటాయి కదా, ఫోన్లో పెట్టుకోండి. దేంట్లో చేసినా మన మనస్ఫూర్తిగా మన భక్తితో చేయాలండి. భక్తితో నిష్ఠతో చేస్తే ఏదైనా ఫలితం ఉంటుంది. ఓకేనా? వీడియో ఒకసారి చూడండి ఎలా చేయాలో. ఈ 9 డేస్ ఇవి పాటించాలి. పాటిస్తే మంచి రిజల్ట్, బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి. ఒకసారి వీడియో చూడండి. చూసారు కదా, ఇలా చేసుకోవాలి. పీఠం వేసుకొని దాని మీద ఒక క్లాత్ వేసుకొని రెడ్ అయినా గ్రీన్ అయినా ఏదైనా పెట్టుకొని, పక్కన ఒక బ్రాస్ అయినా రాగి అయినా దాంట్లో వనమూలికలని స్మెల్ వచ్చే సుగంధాలు అమ్ముతారు పూజ స్టోర్లో, తెచ్చిపెట్టుకుంటే మంచిది. పక్కన స్మెల్ అంటే చల్లడానికి అలా పక్కన పెట్టుకోవాలి. నిమ్మకాయ పెట్టుకోవాలి. ఇవి స్వీట్ పొటాటో అట్లాంటివి అమ్మవారికి ఇష్టము వారాహిదేవికి. మళ్ళీ కందగడ్డలో కూడా దీపం పెడతారు. ఇలా చేయాలి చూడండి. ఇలా అంటే ఒక బ్రాస్లో అయినా ఒక రాగిలో అయినా చెప్పాను కదా ఇందాక, అవన్నీ పూజా స్టోర్లో దొరుకుతాయి. నవగ్రహ సుగంధాలు అనేదో సంథింగ్ అవన్నీ కలిపితే శుద్ధి అవుతుందండి. అంటే ఇప్పుడు అన్నోన్ పర్సన్స్ ఎవరన్నా వాళ్ళు శుద్ధిగా లేకుండా వచ్చేస్తారనుకోండి ఇంట్లోకి, అప్పుడు అది శుద్ధి అవుతుంది, చల్లుకోవాలి. అందువల్ల అమ్మవారి కాడ పెడతారు, మంచి స్మెల్ కూడా వచ్చేదానికి. మార్నింగ్ మీరు 3 కన్నా 4 కన్నా 5 లోపల లేచి ఏదో ఒక ప్రసాదం లేకపోయినా పాలన్నా పెట్టుకోండి. మళ్ళీ ఆఫ్టర్నూన్ దాన్ని ఎంగిల్ చేయకుండా భోజనం, అలాగే ఈవినింగ్ పూజ చేసి శ్లోకాలు చదువుకొని ధూపం వేసి ఏదైనా ఒక నైవేద్యం, ఫ్రూట్స్, పండ్లు ఏదైనా పెట్టుకోవచ్చు. కానీ ఒక్క పూట నైవేద్యం పెట్టాలి. ఆఫ్టర్నూన్ లంచ్ కంపల్సరీగా పెట్టాలి. మన ఇంట్లో మనిషిలాగా చూసుకోవాలి. అలా చూసుకొని నిష్టగా మనం ఏ యాక్టివిటీస్ కానీ బయట వాళ్ళ గురించి మాట్లాడడం, పక్కన వాళ్ళ గురించి మాట్లాడడం, ఈ 9 డేస్ అట్లాంటివి ఏం చేయకూడదు. మన పూజ మన పని అంతే. అలా చేసి ఆ అక్షింతలు ఎత్తిపెట్టుకొని ఈవినింగ్ మీ హస్బెండ్ కాడ చల్లించుకోండి, చాలా మంచిది. ఎందుకంటే భర్తే దైవం, భర్తే దైవం అన్న మళ్ళీ అలా అని పూజలు చేయాలా ఇట్లా అట్లా అనకండి. మనం చేసేదే వాళ్ళ కోసము. ఫ్యామిలీ బాగుంటేనే మనం బాగుంటాము. కాబట్టి నేనైతే చేసుకోవటం లేదండి, మామూలు పూజ చేసుకుంటున్నాను. అమ్మవారిని కింద పెడితే ఆ 9 డేస్ అక్కడి నుంచి కదపకూడదండి. లాస్ట్ డే మాత్రం కదిపి అమ్మవారికి శారీ పెట్టి ఒక ముగ్గురికో 5 మందికో మీ ఇష్టం భోజనాలు పెడితే ఒక 5 మందికి శారీ అయినా బ్లౌజెస్ అయినా అది మీ శక్తి ఇస్తే మంచిది. నేను ఎందుకు పెట్టుకుంటున్నానంటే నాకు బాబు పాప చిన్నపిల్లలు అవ్వదు, కానీ డైలీ పూజ అయితే చేసుకుంటాను. మీరు కూడా డైలీ పూజ కావాలంటే చేసుకోండి. వీలున్న వాళ్ళు అంటే టైం ఉంది ఖాళీగా ఉన్న వాళ్ళైతే ఈ పూజ చేసుకోండి. మనకి ఇయర్లీ 4 అంటే సంవత్సరానికి 4 వస్తాయండి నవరాత్రులు. ఫస్ట్ మనకు వచ్చేది చైత్రమాసం ఉగాదికి వస్తాయి కదా లలితాదేవి నవరాత్రులు. సెకండ్ ఇది వారాహిదేవి నవరాత్రులు. థర్డ్ వచ్చి దసరా నవరాత్రులు, అది అందరికీ తెలిసిందే. ఫోర్త్ వచ్చి శ్యామలాదేవి నవరాత్రులు. అవి కూడా వారాహిదేవి శ్యామలాదేవి గుప్త నవరాత్రులు అంటే ఈ రెండు గుప్తంగా చేసుకోవాలి. అందుకోసము ఈ మధ్యకాలం అందరికీ తెలిసిందే, ఒకప్పుడు ఎవరికి తెలియదు, అందుకోసం చెప్తున్నాను. ఓపిక ఉన్న వాళ్ళు చేసుకోండి, చేసుకుంటే అది మీకే ఆ ఫలితం అంతా. ఓకేనా? ఓకే, బాయ్ అండి. సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, see you tomorrow.